ఎవరికైనా సెల్లు ఉంటే ఆ సన్నాయి మేలు పెట్టండి స్వామి. స్వామి శర బాలిపోయిన గోపయ్య గారు అన్నప్రసాదములకు నూట ఒక రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని కూడా ఇంకా అన్నదానం స్టార్ట్ అయితే అక్కడ వస్తాయండి కౌంటర్ దగ్గరకు, అక్కడ చదివియండి. ఎవరైనా చదివించే వాళ్ళు మీ యొక్క శక్తి కొలది ధన రూపం కానీ, ధాన్య రూపం కానీ, వస్తు రూపం కానీ. జై శ్రీరామ్. దానము అన్నదానం గొప్పది, అన్నం పరబ్రహ్మ స్వరూపము. అందరూ కూడా అన్నదానములు వచ్చి జడ వెంకటేశ్వర గారు అన్నప్రసాదములకు ఐదు వందల రూపాయలు సమర్పించారు. వాళ్ళ మనసారా కోరుకుంటున్నాం. యాభై రూపాయలు చెప్పండి, భోగాలు కోరుకుంటున్నాం. అన్నదానములకు యాభై రూపాయలు. చీరలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. చీరల భక్తి ఇక్కడ తెస్తే ఇక్కడ లేడీస్ ఉంటారు, ఇక్కడ జేబు దొంగలు, మహిళ దొంగలు ఉంటారు. మీ వస్తువులు ఆభరణాలు మీరు దగ్గర పట్టుకోవాలి. పోయిన తర్వాత ఏమి రాదు. వేయండి, అందరూ కూడా సహకరించండి.
కట్టినే అవి వేలం పాట పెడతారు. అవి ఉత్తగా పెట్టారు. మీ ఇష్టం, ఏ చీర పెడితే ఆ చీర పాడుకోండి, ఏది మంచిగా ఉంటే అది.
చీరలు వేలం పాట పెడుతున్నామండి. పాడే భక్తులు రావాలి, రావాలంటే గంగమ్మ గారు పాలకలు, మొక్కుబడులు, చదివింపులు రావాలి. మంచి చల్లటి కూల్ డ్రింక్స్ గంగమ్మ పొగరాయండి. మంచి కూల్ డ్రింక్స్ అమ్ముద్ది మహానుభావురాలు. వారిని కూడా భగవంతుడు.